వైసీపీలే ఉన్నదే తక్కువ మంది ఎమ్మెల్యేలు. జగన్మోహన్ రెడ్డి గారిని మినహాయిస్తే 10 మంది ఎమ్మెల్యేలు. 10 మంది ఎమ్మెల్యేలు ఎక్కడైనా హవా కొనసాగించగలుగుతున్నారా? తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం దాడి తట్టుకోగలుగుతున్నారా అంటే తాజాగా దర్శి నియోజకవర్గం, ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాత్రం మిగిలిన నియోజకవర్గాలతో పోల్చుకుంటే అక్కడ ఆయన హవే కొనసాగుతుందట. ఆయనకి తిరుగులేదు, ఎదురు లేదు అన్నట్టుగా చాలా ప్రశాంతంగా పాలన అయితే చేసుకుంటూ వెళ్ళిపోతున్నారట. వాస్తవానికి వైసీపీకి చెందిన బూచేపల్లి గత ఎన్నికల్లో విజయం దక్కించుకున్నారు. అయితే ప్రత్యర్థి పక్షం కాబట్టి ఆయనకు ప్రభుత్వం నుంచి సమస్యలు ఎదురవుతాయని అందరూ అనుకున్నారు. కాకపోతే ఇక్కడ ఈయన కలిసి వచ్చిన అంశం ఏంటి అంటే, ఉదాహరణకు వైసీపీ విజయం దక్కించుకున్న చోట టీడీపీ నేతల ఆధిపత్యం లేదా Janasena నాయకుల ఆధిపత్యం అయితే కనిపిస్తుంది. అయితే దర్శి నియోజకవర్గంలో ప్రత్యేకత ఏంటి అంటే ఇక్కడ బూచేపల్లి చాలా సునాయాసంగా రాజకీయాలు కొనసాగిస్తున్నారు. ఏంటి కారణం ఇక్కడంటే సొంత పార్టీలోనే విమర్శలు చేసేవారు, సొంత పార్టీలో ఉండి ఇతర పార్టీల తరపున పనిచేసిన నాయకులు కూడా ఉన్న నియోజకవర్గం దర్శి. కానీ ప్రస్తుతం దర్శిలో అధికార పార్టీకి సంబంధించిన నాయకులు హవా కానీ కూటమి పార్టీలకు సంబంధించిన నేతల జోరు కానీ పెద్దగా లేదట. గతేడాది ఎన్నికల్లో పోటీ చేసిన డాక్టర్ లక్ష్మి రాజకీయాలకు దూరంగా ఉన్నారు. అలాగే టీడీపీలో ఒకప్పుడు బలమైన నాయకుడిగా ఉన్న సిద్ధా రాఘారావు తర్వాత వైసీపీలోకి వచ్చి మళ్ళీ టీడీపీలోకి వెళ్ళారు. అయితే ఆయనకు టీడీపీలో పెద్దగా గుర్తింపు అయితే ఇప్పుడు లభించట్లేదు అనేది, దీంతో ఆయన కూడా సైలెంట్గా ఉన్నారు. మాజీ ఎమ్మెల్యేలు కూడా తమకు అసలు ప్రాధాన్యం లేదు అన్నట్లుగా ఎవరి పని వాళ్ళు చేసుకెళ్తున్నారట. దీంతో దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి తిరుగులేదు అనేదే ఇది ఒక రకంగా వైసీపీకి ఇది మంచి పరిణామమే. ఇదే సమయంలో పైగా ఆయన తల్లి కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్న నేపథ్యంలో బూచేపల్లిని వ్యతిరేకించే వర్గాలు పెద్దగా లేవట. అంటే మొత్తం మిగిలిన అన్ని నియోజకవర్గాలు ఎలా ఉంటుందంటే ఉండదు. ఇక్కడ ప్రత్యేకత అదే. ఈ వార్త ప్రత్యేకత ఏంటంటే ప్రతిపక్షంలో అతి తక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నా సరే అందులో ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గంలో తన హవా కొనసాగిస్తున్నారు అంటే ఒక రకంగా అది ఆ పార్టీకి కూడా మంచిదే. ఇప్పుడు ఆ ఛాన్స్ ఒక్క బూచేపల్లికి దక్కింది అనేది తాజాగా Jagan అంశాన్ని కూడా ప్రస్తావించారట. నియోజకవర్గంలో పనులు ఎలా జరుగుతున్నాయనేది ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే అంతా బాగానే ఉందని, తమకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పుకొచ్చారట. అయితే చిన్న చిన్న సమస్యలు, వివాదాలు ఉన్నా అవి ఉన్న చోట అక్కడే ఎక్కడే ఉన్నాయి అంతే తప్ప భారీ స్థాయిలో అయితే ఎమ్మెల్యేను ప్రభావితం చేసే స్థాయిలో అయితే ఇతర నియోజకవర్గాల్లో ఉన్న రాజకీయాలు అయితే ఇక్కడ లేవు అని చెప్పి ఆయనే స్వయంగా Jagan చెప్పారట.